Kusumahara Kusumahara Kusumahara. అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. మహాధనం. కాస్త విలువైన వస్తువు కనుక మన చేతికి అందితే దాన్ని ఎంత భద్రంగా దాచిపెడుతామో, నలుగురికి తెలిసినా లేక చూచినా తమకు కావాలని అడుగుతారేమో అనుకొని ఎవరి కండ్లా పడకుండే విధంగా మరల పదిలపరుచుకుంటాం. అసలు ఈ వస్తువు ఉన్నదని తెలిస్తే ఎవరైనా కాజేసుకుపోతాడేమో అని కూడా భయపడతాం. క్షణ క్షణం అంటే నిద్రలో సైతం ఆ ఆలాపంతోటే ఉంటాం. విలువైన వస్తువులు అందులోనూ కండ్లకు కనిపించేవి కనుక బాహ్య ప్రపంచమంతా వాటికి విలువ ఇస్తుంటే వాటికే మనం విలువ ఇస్తున్నాం. అవే మనకు విలువైనవి అవుతున్నాయి. కానీ బాహ్య ప్రపంచం నిర్లక్ష్యం చేస్తున్న అతి విలువైన కొన్ని ఉన్నాయి. అతి విలువైనవి కొన్ని ఉన్నాయి. వాటి విలువ ఎంతో ఏమిటో కూడా ఈ ప్రపంచానికి తెలియదు. అవి వజ్రాలు రత్నాలు కంటే విలువైనవి. అవేమిటి? మన శ్వాసలు. వాటిని మనం ఎలా ఉపయోగిస్తున్నామో ఈ క్రింది ఉదాహరణ వినండి. ఒక రైతు నిత్యం పొలంలోనే పనిచేస్తూ ఉండేవాడు. ఒకసారి అతను నాగలితో పొలం దున్నుతూ ఉండగా వజ్రాలు రత్నాలు వైడూర్యాలు నిండుగా ఉన్న కలశం ఒకటి నాగలి చాలులో అతనికి దొరికింది. అతను మోటు మనిషి. వాటి విలువ, వివరం, వ్యవహారం ఏమీ తెలియని మూర్ఖుడు. అవన్నీ చిత్రంగా రంగురంగులలో కనపడుతూ ఉంటే ఇంట్లో పిల్లలు ఆడుకుంటారు కదా అనుకొని ఇంటికి తీసుకువచ్చాడు. అది చూడగానే ఆ రైతు పిల్లలు ఎగబడి ఆ రా ఆ రాళ్లతో ఆడుకోవడం మొదలుపెట్టారు. వీరి ఇంటి పక్కన కొంచెం దూరంలో నది పారుతోంది. ఆ నీటిలో ఆ రాళ్లను విసురుతూ అవి బుడుంగుమని మునుగుతుంటే చప్పట్లు కొడుతున్నారు. కాకుల్ని తరమాలంటే ఆ రాళ్లనే వాటి మీద విసురుతున్నారు. క్రమక్రమంగా ఆ కలశంలోని రత్నాలు వజ్రాలన్నీ కూడా నదీ గర్భంలో కలిసిపోయాయి. కానీ ఒకనాడు పాపము అతనికి ఇంట్లో ఒక పైసా కూడా లేని పరిస్థితి వచ్చింది. బజారు వెళ్ళి సరుకులు కూరలు కొన్ని తేవాలి. ఏం చేయాలా అని ఆలోచించాడు రైతు. కలశంలో గాజు ముక్కలేమైనా ఇంకా మిగిలి ఉంటే వాటిని చూపించి అవి చాలా గొప్పవని కాస్త కళ్ళబొల్లి మాటలు చెప్పి దుకాణదారుల దగ్గర సరుకులు కూరలు తెచ్చుకుందామని కలశం దగ్గరికి వచ్చాడు. అప్పటికి కలశంలో మొత్తం రాళ్ళు పిల్లల ఆటల పరంగా ఆటల ఆటల పరంగా ఒక మూల ఒక వజ్రం మాత్రం మిగిలింది. దాన్నే తీసుకుని బజారుకు బయలుదేరాడు రైతు.
మొదట కూరలమ్మేవానికి ఆ వజ్రాన్ని చూపించాడు. ఆ కూరలమ్మేవాడు దాన్ని చూచి అదేదో గమ్మత్తుగా ఉంది అని అనుకొని కాసిన కూరలు ఇస్తాలే అన్నాడు. సరే, దాన్ని అక్కడే అక్కడ ఇచ్చేస్తే సరుకులు కొనేదెలా అనుకుంటూ ఆ వజ్రాన్ని చేతపట్టుకుని దుకాణానికి వెళ్ళాడు. సుఖ దుకాణదారు దాన్ని చూచి, అయ్యా, ఇదేదో కాస్త ఖరీదు చేసే రాయిలాగుంది, నీకేమి నీకేమేమి కా సరుకులు కావాలో తీసుకొని ఆ రాయిని నాకు ఇచ్చేయి అన్నాడు. రైతుకు ఆశ్చర్యమైంది. ఆ రాయికి అంత ఖరీదుందా? అయితే అదేమి రాయో నగలమ్మే వ్యాపారానికి చూపిద్దాం అని ఆలోచిస్తూ అటువైపుకు బయలుదేరాడు. ఆ వజ్రాల వర్త ఒక వజ్రాల వర్తకుడు సరిగా అదే సమయానికి ఆ నగల దుకాణంలో ఉన్నాడు. అతను ఆ వజ్రాన్ని చూచి ఆశ్చర్యపడి, ఇంత విలువైన వజ్రం నీకెలా దొరికింది? నా మాట విను, ఇది నాకు ఇయ్యి, నీకు లక్ష లక్ష బంగారు నాణ్యాలు ఇస్తాను అని బతిమాలి ఆ వజ్రాన్ని తీసుకొని లక్ష బంగారు నాణ్యాలు అప్పటికప్పుడే ఇచ్చేశాడు. అప్పుడు ఆ రై ఈ రైతుకి కండ్లు విప్పుబడ్డాయి విప్పుడుపడ్డాయి. అయ్యయ్యో, కోట్లాది సంపత్తిని వృధాగా పోగొట్టుకున్నానే, గంగలో కలిపానే అని గొల్లున ఏడ్చాడు. అది మన స్థితి. అతి అమూల్యమైన రత్నాలు వజ్రాల వంటి శ్వాసలను భగవన్నామంతో అదుపు చేసుకోకుండా వృధాగా పాడు చేసుకుంటున్నాము. చిట్ట చివరి శ్వాసనైనా భగవన్నామంతో జోడించి వదిలితే ఆ రైతు తన చిట్ట చివరి వజ్రంతో బాగుపడినట్లు బాగుపడవచ్చును. పురాణాలలో అజామిళుడి చరిత్రలో ఇదే ఉంది కదా. మనం చేసే ప్రతి పని తాలూకు ఫలితం మన అనుభవానికి వస్తుంది. మంచికి మంచి ఫలితం, చెడుకు చెడు ఫలితం. కానీ భగవన్నామం అనేది మంచి చెడులతో సంబంధం లేనిది. అది ఈ లోకానికే మించింది. ఈ జగత్తుని సర్వ జగత్తులని నడిపించేవాడిని తలుచుకోవటం అనేది ప్రతి క్షణం జరిగితే మన భాగ్యం, మన సౌభాగ్యానికి అంతుండదు. ఈ భూమి మీదకు ఈ భూమి మీ మొత్తం మీద దొరకని అపురూపం అలౌకికమైన దివ్యానందాన్ని అహర్నిశలు అనుభవిస్తాం. కానీ మనకు ఆ బుద్ధి రావాలి కదా. ఆ రైతు పిల్లలు కలశంలో రాళ్ళు అన్నింటినీ వృధాగా పారేసినట్లు ఎన్ని శ్వాసలను వృధా చేసుకుంటున్నాము. ఇందుకే మన హరప్రభువు అహర్నిశలు నామం చేయమన్నాడు. పడుకొని నిద్రపోతూ కలలో కూడా నామం చేయమని చాలా లేఖల్లో రాశాడు. అంటే నిద్రలో ఎన్ని శ్వాసలు నడుస్తామో అన్ని శ్వాసలు నామం జరగవలసిందే అన్నమాట.
అలా మనం నిద్రలోనూ కలలోనూ కూడా నామం చెయ్యాలంటే ముందు మామూలుగా వృధా మాటలలో గడిచే సమయాన్ని మిగిల్చి నామసాధన చేసుకోవటం ప్రారంభించాలి. విమల తల్లి చెప్తోంది, సాధన కోసం కాలాన్ని వినియోగ వినియోగించటానికి తొందరపడాలి, లోపాలను సవరించుకోవాలి, జీవితాన్ని నిర్దోషకంగాను అమలంగాను నిలుపుకోవాలి. నామసాధనలో కాలం గడపటం అనేది ఒక్క మారుగా మనకి పరిపూర్ణంగా రాదు. ఎందుకంటే మనం మాయాబద్ధులం కాబట్టి. ఇకనైనా పూనుకొని నామసాధన చెయ్యాలి. విమల తల్లి తొందరపడాలి అని చెప్తోంది. అంటే జీవితం ఎప్పుడో తెలియని రీతిగా అంతమైపోతుందేమో. అలా ఆరాటం ఆత్రం మనలో పుట్టుకురావాలి. అప్పుడు తొందరపడటం వస్తుంది. నామం చేయటంలో ఎంత ఎక్కువ కాలం గడపగలిగామా అని ఆలోచించుకుంటూ బాగా పూనిక పట్టాలి. కారణమేమంటే మహారత్నాల వంటి శ్వాసలు ఇప్పటికే చాలా వృధా అయిపోయాయి. కనుక పట్టుదల పట్టాలి. ఇక మిగిలిన శ్వాసలెన్నో ఎవరికి ఎరుక? ఈ ఆరాటంతో నామం చేసుకుంటూ పొరపాటుగా శ్వాసలు వృధా అయిపోయాయా అను అందుకు జరిగిన లోపాన్ని సవరించుకుంటూ జీవితాన్ని పరిపూర్ణంగా నామసాధనలోకి దింపాలి. అలా లోపాలు అన్ని విధాలా సవరించుకుంటే మన జీవితం అమలం నిర్దోషం అవుతుంది. నామసాధన చేయడం ఎలాగో శ్రీ హరప్రభువు మయూర్భంజ్ దీవాన్ శ్రీ మోహిని మోహన్ గహర్ ఘర్ గారికి రాసిన లేఖల్లో ఇలా రాశాడు. నామం చెయ్యటానికి నిర్దిష్ట సమయం పెట్టుకుంటే నామం తగ్గిపోతుంది. ఎప్పుడు ఏ రకంగా ఉన్నా నామం చేయటాన్ని ప్రయత్నించండి. గుర్రం మీద పోతూ పోతూ, పల్లకీలో పోతూ పోతూ, కాలినడక నడుస్తూ నడుస్తూ నామం చేయండి. నామం చేయటంలో సమయం అసమయం అనే విచక్షణ పెట్టుకోవద్దని నా నివేదన. అసలు నిర్దిష్టమైన సమయం పెట్టుకోవద్దని, అలా చేస్తే నామం తగ్గిపోతుందని ప్రభువు రాస్తూ ఇంకా ఎంత విపులంగా విశదపరిచాడో. సారాంశమేమంటే నామరటన తగ్గకుండా చూసుకోవాలి. నడుస్తుంటే నామం మన నడకను అనుసరించుకుని జరుగుతుంది కాబట్టి అలా అలవాటు చేసుకోవచ్చును. వృధాగా పోయే కాలంలో కొంత సద్వినియోగం అవుతుంది. మనకి తోడుగా పది మంది ఇలా ఆరాటపడేవారు దొరికితే మనం ధన్యులమవుతాం. వీలు చిక్కినప్పుడల్లా వారి సాంగత్యంలో నామసాధనని పెంచుకోవచ్చును. అలాంటి అవకాశం దొరక కుదరకపోతే ఒంటరిగా కూర్చొని నామం చేయవచ్చును. అత్యవసర కార్యాలు చేస్తూ కూడా సాధ్యమైనంత వరకు నామం చేయవచ్చును. తీరిక చిక్కితే మన ప్రాపంచిక సంబంధమైన వారికి అబద్ధాలు చెప్పి అయినా తప్పించుకొని పారిపోయి ఒంటరిగా కూర్చొని నామం చేయవచ్చును. దీనికి ఇదే దారి అని చెప్పేదేముంది? ఎవరి పరిస్థితులను అనుసరించి వారు ఉపాయాలు వెతుక్కోవటమే. కానీ ఒక్క విషయం, మన సాంసారిక కర్తవ్యాలు వదిలేసి నామసాధనలోకి దిగకూడదు.
అని ప్రభువు మనకి అప్ అప్పచెప్పినవి తప్పనిసరిగా మన వల్ల జరగవలసినది. అవి చేస్తూనే సాధ్యమైనంతలో నామం చేయాలి. మన కర్తవ్యాలు మన నుండి విడివడి విడివడి మన సంసార సంబంధీకులలో పంపిణీ అయ్యాయా, ఇక అటు తిరిగి చూడకుండా నామసాధనలో మునిగిపోవచ్చును. నామస్మరణలో గడిపిన జీవితమే వాస్తవమైన జీవితమవుతుంది, సత్యమైన జీవితమవుతుంది. నామం చేసుకుంటూ గడిపిన ఆయుర్దాయమే అసలైన ఆయుర్దాయం. వృద్ధుడైపోయిన బాజీద్ మహాత్ముని ఎవరో ఒక వ్యక్తి మీ వయసు ఎంత అని అడిగితే ఆయన నాలుగేళ్ళని చెప్పాడు. పాపం ఆ అడిగిన వ్యక్తి తెల్లబోయాడు. అప్పుడు బాజీద్ విశదంగా చెప్పాడు, నా జీవితంలో డెబ్భై సంవత్సరాలు సాంసారిక విషయంలో గడిచాయి. ఇప్పుడు కేవలం నాలుగేళ్ల నుంచి ఆ ప్రభుని వైపు మొహం తిప్పాను. ఆ ప్రభుని స్మరణలో ఎన్ని క్షణాలు గడిచాయో వాస్తవంగా అవే నా జీవిత క్షణాలు. ఈ లెక్కలో మహాభక్తులు తమ ఆయుర్దాయమంతా నామం బాగా చేశారు. ఎంత చేసినా వారికి ఇంకా నామం చెయ్యాలనే తనివి తీరనంత నామం చేశారు. ఆంజనేయుడు తన మహత్తరమైన జీవిత క్షణాలని నామస్మరణలో గడిపింది చాలక చిరంజీవివై చిరంజీవి అయి ఇంకా నామం చేస్తూనే ఉన్నాడు. ఆ రుచి, ఆ మాధుర్యం అనుభవించిన ఆ మహనీయులు నామాన్ని వదిలి ఉండగలరా? అలా మనం తయారు కావాలి. మనం ఆర్జించవలసినది భగవన్నామం. నామం, నామం, నామం. జై శ్రీ కుసుమహరనాథ్ కి జై.